హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు మీకు రాజమండ్రిలో కొత్తగా నిర్మించినటువంటి శ్రీ మహాకాళేశ్వర ఆలయం చూపిస్తున్నానండి. మన పవిత్ర గోదావరి తీరాన రాజమండ్రి గౌతమి ఘాట్ దగ్గర ఉజ్జయినిలో ఉండేట్టుగానే మహాకాళేశ్వర ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయం వచ్చేసి మూడు సంవత్సరాలు అవుతుంది కట్టి. ఈ ఆలయంలోని పూజలన్నీ కూడా ఉజ్జయినిలో స్వామివారికి అయితే ఎలా జరుగుతాయో అదే విధంగా ఇక్కడ కూడా చేస్తారండి. అన్ని పూజలు అలానే నిర్వహిస్తారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శివయ్యకి భస్మాభిషేకం చేస్తారండి. ఈ అభిషేకం చాలా బాగా చేస్తారండి. ఈ అభిషేకం చూడడానికి ఎంతోమంది భక్తులు చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వస్తుంటారండి ఆ టైంలో తెల్లవారుజామున. కానీ ఈ అభిషేకం చేసే అవకాశం ఓన్లీ మగవారికి మాత్రమేనండి, ఆడవాళ్ళు చూడడం వరకే. ఉజ్జయినిలో అయితే ఆడవాళ్ళకు కూడా ప్రవేశం లేదండి. ఒక్క మన రాజమండ్రిలో మాత్రమే స్వామివారి అభిషేకాన్ని చూసే అవకాశాన్ని మనకి కల్పించారు ఈ ఆలయ కమిటీ సభ్యులు. ఈ ఆలయానికి పక్కనే కైలాస భూమి ఉందండి. అక్కడ ముందు రోజు ఏవైతే శవాలని కాలుస్తారో ఆ బూడిదని తీసుకొచ్చి స్వామివారికి నెక్స్ట్ డే మార్నింగ్ అభిషేకం చేస్తారండి. అంటే ఆ రోజు ఇరవై నాలుగు గంటలు దాటక దాటక ముందు వచ్చినవి మాత్రమే తీసి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ అవకాశం ఉండదు కదండి. నిజంగా అలా అభిషేకం చేసిన వా వ్యక్తులు నిజంగా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎంత అదృష్టం ఉంటే స్వామివారికి అభిషేకంగా చేసుకునే అవకాశం కలుగుతుందండి. ఈ ఆలయ విషయానికి వచ్చేసి ఆలయానికి నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద గోపురాలు ఉంటాయండి. గర్భాలయం చుట్టూ కూడా నాలుగు మండపాలు ఉంటాయి. నాలుగు వైపులా ధ్వజస్తంభాలు ఉంటాయి. నాలుగు వైపులా నంది విగ్రహాలు కూడా ఉంటాయండి. పెద్ద పెద్ద నంది విగ్రహాలు కూడా ఉంటాయి. గర్భాలయ గోపురం కూడా చాలా పొడవుగా ఉంటుందండి. గర్భాలయంలోకి కుడి పక్కన అర్ధనారీశ్వరుల విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుందండి. అంతేకాదండి, గర్భగుడికి వెలుపల చుట్టూ ఉపాలయాలు కూడా ఉంటాయి. ఆ ఉపాలయాల ఆలయాల్లోని అందరి దేవుళ్ళు కూడా ఉంటారండి. అన్ని అవతారాలు ఇక్కడే దర్శనమిస్తారు. అమ్మవార్లు, అయ్యవార్లు, ఆఖరికి గురువులతో సహానండి. మనం ఈ టెంపుల్కి వస్తే కనుక అన్ని దేవుళ్ళ దర్శనాలు కూడా చేసుకోవచ్చండి. అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి. అన్ని దర్శనాలు చేసుకున్నామన్న హ్యాపీనెస్ కూడా మనకి కలుగుతుందండి ఆలయానికి వచ్చిన తర్వాత. ఈ ఆలయాన్ని అయితే కనుక రోటరీ క్లబ్బు కైలాసభూమి శ్మశాన వాటికను కట్టించారు కదండి. ఆ కట్టించినటువంటి పట్టపగలు వెంకట్రావు గారు అయితే తోట సుబ్బారావు గారు కూడా ఈ ఆలయాన్ని, వీళ్ళిద్దరూ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించారండి. ప్రస్తుతం రాజు రాజమండ్రిలో కనుక చెప్పుకోదగ్గ ఆలయాల్లో ఈ ఆలయం ఒకటండి. చాలా ఫేమస్ అయిపోయిందన్నమాట. అంత బాగుంది. అంటే మనకి మొబైల్లోనే ఇలా ఉందంటే డైరెక్ట్గా చూస్తే ఇంకెంత బాగుంటుందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆలయాన్ని చూసి.
ప్రతి ప్రతి సోమవారం కూడా విశేషంగా పూజలు నిర్వహిస్తారండి. శివయ్యకి పార్వతీదేవికి కూడా కళ్యాణం చేస్తారండి సోమవారం సాయంత్రం. ప్రతిరోజు అయితే భస్మాభిషేకం తప్పక జరుగుతుందండి. చాలామంది జనాలు వస్తారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం అయితే అదే అన్నమాట. భస్మాభిషేకం చూడడం అనేది ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం చూడలేమండి. ఇందాక చెప్పాను కదండి, అర్ధనారీశ్వరుల బొమ్మని చెప్పాను కదా, ఇదేనండి. చాలా బాగుంటుందండి. బయట ఆ స్వామివారికి ఎదురుగానే లింగం నందీశ్వరులను కూడా నిర్మించారు. అంతేకాదండి, ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి పట్టపగలు వెంకట్రావు గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కైలాస భూమి శ్మశాన వాటికని ఒక పార్క్ మాదిరిగా మార్చారండి. ఎంతో అందంగా మార్చారు. చాలా బాగుంటుందండి. ఆ కైలాస భూమి అయితే నిజంగా కైలాసంలో ఉన్నట్టే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒక పార్క్లా ఉంటుందండి. అది శ్మశాన వాటికని అసలు ఎవరు అనుకోరు, అంత బాగా కట్టారండి. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మన రాజమండ్రిలోని ఒక పేరును సంపాదించుకు మంచి పేరును సంపాదించుకున్నారండి ఆయన. మన మహా రాజమండ్రిలో మహాకాళేశ్వర ఆలయాన్ని నిర్మించి ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారన్నమాట. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా అంతే పెద్ద అంతే గొప్ప పేరు తెచ్చుకున్నారండి ఆయన. ఆయన్ని మెచ్చుకోలేని వారంటూ ఉండరు. సేమ్ ఇప్పుడు కూడా అంతే, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన పేరు వినిపించిందండి అందరికీ. రాజమండ్రి వెళ్తే కనుక మీరంతా తప్పకుండా చూడాలి, ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ముఖ్యంగా భస్మాభిషేకాన్ని మాత్రం మిస్ అవ్వద్దండి. ఎంతో అదృష్టం ఉండాలి నిజంగా చూడడానికి. అంత అదృష్టం ఉంటేనే కానీ మనం చూడలేం. మనం మన జీవితంలో చేసిన పాపాలన్నీ పోతాయండి. తెలుసో తెలియక ఎన్నో పాపాలు చేసి ఉంటాం, అవన్నీ పోతాయి ఒక్క అభిషేకంతో. అంత మంచి ఫలితాన్ని ఇస్తుందండి ఆ అభిషేకం అయితే. చూస్తున్నారు కదా, ఇవి గుడి చుట్టూ ఉన్న ఉప ఆలయాలండి. వెంకటేశ్వర స్వామి వారు మనం ఎక్కడికి వెళ్ళినా ఇన్ని మాత్రం వదిలిపెట్టమండి. అంత నమ్మకం నాకైతే స్వామి అంటే. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆయన టెంపుల్ని వెతుకుతాను నేను. చాలా బాగా కట్టారండి. అన్ని అవతారాలు ఉన్నాయి, అమ్మవారి అవతారాలు అన్నీ ఉన్నాయి. అలాగే స్వామివారి శ్రీ విష్ణుమూర్తి స్వామివారి అన్ని అవతారాలని నిర్మించారు. ఇక్కడ మనం పిల్లలకి కూడా చూపించి చెప్పొచ్చండి. అంటే స్వామివారికి ఎన్ని అవతారాలు ఉన్నాయి, అమ్మవారికి ఎన్ని అవతారాలు ఉన్నాయని మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాళ్ళకి తెలుస్తుంది దేవుడి గురించి కూడా. వాళ్ళకి ఒక అవగాహన, అంటే మనం బుక్లో చూసి చెప్పే బదులు ఇలా చూపించి చెప్తే వాళ్ళకి అర్థమవుతుందండి. ఇవి నవగ్రహాలు అన్నమాట. ఆలయానికి ఒకవైపు ఇలా నవగ్రహాల మండపాన్ని కట్టారు. నక్షత్ర మండపం కూడా ఉందండి. అక్కడైతే దీపాలు వెలిగిస్తారు. నక్షత్ర మండపంలో రెండు స్థా రెండు మండపాలను ఏర్పాటు చేశారండి.
ఇవి చూస్తున్నవన్నీ ఉప ఆలయాలేనండి. ఇవి విష్ణుమూర్తి యొక్క అవతారాలు. బుద్ధునితో సహా అన్ని దే అందరి దేవుళ్ళని నిర్మించారండి. ఇవి వచ్చేసి గర్భాలయం. గర్భాలయం బయటనున్న ఏనుగు బొమ్మలు చాలా బాగుంటాయండి. ఈ ఆలయంలోని లింగాకారానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరణ చేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి భస్మాభిషే భస్మాభిషేకం చేసే ముందండి. అభిషేకం చేసే ముందు స్వామివారిని ఇలా అలంకరించి హారతిచ్చి ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye.